హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో చూడండి మిల్ మేకర్ టమాటా కర్రీ చేశాను. టేస్ట్ అండ్ సింపుల్గా ఎలా చేయాలో చూపించబోతున్నాను మన ఛానల్లో. ఈ టమాటా మిల్ మేకర్ కర్రీ అయితే రైస్లోకైనా, చపాతీలోకైనా, బిర్యానీలోకైనా, నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. ప్రోటీన్స్ కూడా చాలా ఎక్కువే ఉంటాయి ఇందులో. ఇప్పుడైతే ఒక బౌల్లో నీళ్ళు వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు ఒక బౌలెడు మిల్ మేకర్లు తీసుకొని వేడి నీళ్ళలో వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుకొని ఒక బౌల్లోకి తీసేసుకొని మిల్ మేకర్ వాటర్ అనేది లేకుండా పిండి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం అయితే గిన్నె పెట్టేసుకొని కర్రీకి కావాల్సినంత ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు చిటపటలాడిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం మగ్గిందనుకున్నప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. స్టవ్ మంట తగ్గించుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కలుపుకుంటూ మగ్గించుకోవాలి ఆయిల్లో. ఇలా కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ తీసుకుంటూ కలుపుకోవాలి. ఆనియన్స్ అనేది బాగా మగ్గిపోవాలి. దీంట్లో కొంచెం అల్లం వెల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. అల్లం వెల్లి పేస్ట్ ఎప్పుడైనా నేను చిన్న రొట్టెలో దంచేసుకున్నాండి, అప్పటికప్పుడు టేస్ట్ బాగుంటుంది కర్రీ. దానికోసమైతే ఇలా వేసేసుకున్నా. కొంచెం అల్లం వెల్లి పేస్ట్ పచ్చిదనం పోయిన తర్వాత దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు ఇవన్నీ బాగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి ఆయిల్లో. మూత పెట్టేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది కదా, మూత పెట్టేసుకుందాం. మూత తీసుకుంటూ కలుపుకుంటూ మగ్గించుకోవాలి. చూడండి బాగా మగ్గిపోయినాయి కదా. దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసుకుందాం. ఈ టమాటా ముక్కలు ఆనియన్స్ బాగా కలిసేలాగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. కలుపుకున్నాం కదా, రెండు నిమిషాలు మూత పెట్టేద్దాం, త్వరగా మగ్గిపోతుంది. చూడండి ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. టమాటా అవన్నీ మగ్గిపోవాలి. మళ్ళీ ఒక రెండు నిమిషాలు కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఇలా కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ తీసుకుంటూ కలుపుకుంటూ మూత పెట్టుకుంటే త్వరగా మగ్గిపోతుంది. చూడండి బాగా మగ్గిపోయింది కదా. ఒక రెండు నిమిషాలు కలుపుకొని మగ్గించుకుందాం. చూడండి ఎంత బాగా మగ్గిపోయిందో. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు కారాలు వేసేసుకుందాం. కర్రీ కావాల్ కర్రీకి కావాల్సినంత కారం, కొంచెం ధనియా పౌడర్, మసాలా కూడా, తగినంత ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకుందాం. ఇవన్నీ ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఉప్పు కారం ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. బాగా మగ్గిపోతాయి కదా. ఇలా చేసుకుంటే మాత్రం ఇంట్లో మిల్ మేకర్ టమాటా కర్రీ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారండి, అంత బాగుంటుంది. నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ వస్తుంది ఇలా చేసుకొని తింటే మాత్రం. టమాటా కాంబినేషన్ సూపర్ టేస్ట్ ఉంటుంది. చూడండి ఎంత మగ్ బాగా మగ్గిపోయినాయో. ఒక రెండు నిమిషాలు కలిపేసుకుందాం. కలిపేసుకొని ఇందాక మనం వేడి నీళ్ళలో వేసుకున్న మిల్ మేకర్లు వేసేసుకుందాం. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఉప్పు కారం బాగా పట్టాలి కదా. ఇలా బాగా కలుపుకొని మంచిగా మగ్గించుకుందాం. అసలు టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. చపాతీలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. మూత పెట్టేసుకుంటే మంచి మగ్గిపోతుంది. స్టవ్ మంట తగ్గించుకోండి, స్లోగా మగ్గించుకోవాలి. చూడండి, నేనైతే ఎసరు ఏం వేసుకోవట్లేదండి, టమాటాకున్న ఎసరుతోటే ఈ కర్రీ చేసేసుకుంటున్నా. కావాలనుకుంటే ఎసరు కూడా వాటర్ పోసుకొని ఎసరు చేసుకోవచ్చు, ఎసరులాగా చేసుకోవచ్చు, గ్రేవీ లాగా కర్రీ చేసుకోవచ్చు. కాకపోతే నేనైతే ఈరోజైతే టమాటాతోటే మిల్ మేకర్ కర్రీ చేసేస్తున్నా, వాటర్ అనేది లేకుండానే. చూడండి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది ఇలా చేస్తే మాత్రం. చూడండి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే టమాటా మిల్ మేకర్ కర్రీ ఇలా చేశాను. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా tasty tasty meal maker tomato curry అయితే రెడీ అయిపోయింది. అసలు టేస్ట్ అయితే మాటలో చెప్పలేం, అంత బాగుంటుంది. ఓకేనా, మరొక రెసిపీతో కలుద్దామా మరి. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్ అండి.